ఒక మహిమ కలుగును గాక మన ప్రభువును మన రక్షకుడునైనా ఏసుక్రీస్తు ఘనమైన నామములో ఉదయకాలం లిటిల్ ఫ్లాక్ మినిస్ట్రీస్ అనే యూట్యూబ్ పరిచయ ద్వారా అందించబడుతున్నటువంటి కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తే మీకందరికీ ప్రభు పెరటన హృదయపూర్వకమైన వందనాలు దేవుని యొక్క కృపతో ప్రతి దినమూ దేవుడు వాగ్దానాలు ఇస్తూ బలపరుస్తున్నాడు ఆయన మాట మళ్ళను ధైర్యపరుస్తుంది ఆయన మాట మళ్ళను చేస్తుంది కాబట్టి ఈ ఉదయం దేవుడు మనతో మరొక వాగ్దానం ఇచ్చి మరొకసారి మళ్ళీ బలపరచాలని పరిశుద్ధాత్మ దేవుడు ఇష్టపడుతున్నాడు కాబట్టి దేవుడు మనతో మాట్లాడుతున్న మాటను జ్ఞాపకం చేసుకుందాం పరిశుద్ధ గ్రంథం నుంచి రెండో రాజుల గ్రంథం ఇరవయవ అధ్యాయము ఐదో వచనములో దేవుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు దావీతునకు దేవుడకు యహోవా నీకు సెలవిచ్చినదేమనగా నీవు కన్నీళ్లు విడిచిట చూచిదిని నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను నేను నిన్ను బాగు చేసేదను మూడవ దినమున నీవు ఎహోవా మందిరమునకు ఎక్కిపోవుదవు ఆమెన్ ప్రభువైన దేవుడు ఈరోజు ఇదో మాట్లాడుతున్నాడు ఇదిగో నీవు కన్నీళ్లు విడిచిట నేను చూచాను నీ యొక్క కన్నీరును నేను చూచి నేను నిన్ను బాగు చేస్తున్నాను నేను నిన్ను స్వస్థపరుస్తున్నాను అంతేకాదు నీవు మరలా దేవుని మందిరానికి వెళ్ళి సాక్షిగా నేను నిలువ పెడతానని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు ఈ యొక్క మాట ఆనాడు భక్తుడైనటువంటి అనగా యూదారాజ్ అయినటువంటి హిజ్గియా మరణకరమైన రోగం వచ్చినప్పుడు మరణము అతన్ని వెంబడించినప్పుడు దేవుడే అతనితో మరణమగుచున్నావు నీ ఇల్లు చక్క పెట్టుకోమని మాట్లాడినప్పుడు హిజ్గియా ఏం చేశాడంటే దేవుని సందులో కన్నీరు విడిచాడు అంతేకాదు కన్నీళ్లు విడవటంతో పాటు హిజుగయ్య ఏమైనా ప్రార్థన చేశాడంటే ప్రభా నేను యథార్థవంతుడనే నీ సన్నిధులు ఎట్లు నడుచుకుంటునో కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో సత్యముతో నేను ఎట్లు నీ సన్నిధిలో నన్ను కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజుగయ ప్రార్థన చేశాడు ఎందుకంటే హిజుగయ దేవుని సందిలో యథార్థవంతుడు హిజుగయ దేవుని సందులో నీతిమంతుడు హిజుగయ దేవునికి అనుకూలముగా ప్రవర్తించినటువంటి గొప్ప రాజు అలాంటి రాజుకి మరణకరమైన వార్త వచ్చినప్పుడు రాజు దేవుని సందులో కన్నీరు విడిచాడు దేవుని సందులో ఆడటం ప్రారంభించాడు దేవుడు అతని కన్నీరును చూచి ఇదిగో నీ కన్నీళ్లు నేను చూచానయ్యా నేను నిన్ను మరణస్థితి నుంచి లేవనిస్తున్నాను నేను నిన్ను బాగుపరుస్తున్నాను నేను నిన్ను స్వస్థపరుస్తున్నాను మరలా మూడో దినమునే నువ్వు దేవుని మందిరానికి వెళ్తామని దేవుడు ఆనాడు హిస్కియాతో మాట్లాడిన దేవుడు ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు నువ్వు ఏ రోగస్థితిలో ఉన్నా ఏ అనారోగ్య పరిస్థితిలో ఉన్నా ఏ ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా నువ్వు ఏ సమస్యతో కొట్టుమిటాడుతున్నా నీవు దేవుని చందులో ప్రార్థన చేయి కన్నీటితో దేవుని చందులో ప్రార్థన చేయి అంతేకాదు యథార్థముగా దేవుని చందులో నడువు దేవుని దృష్టిగా అనుకూలముగా ప్రవర్తించు దేవుడి నీ ప్రవర్తనను చూసి నీ భక్తిని చూసి నీ యథార్థతను చూసి పరిశుద్ధాత్మ దేవుడు నీ కన్నీళ్లను తుడిచి నీ రోగమును తొలగిస్తాడు నిన్ను స్వస్థపరుస్తాడు నీ ఆర్థిక ఇబ్బందిని విడిపిస్తాడు నీ యొక్క కుటుంబంలో మరలా క్షేమముల దేవుడు దయచేస్తాడు కాబట్టి ఇసుగా అవలే ప్రవర్తించడానికి ప్రయత్నం చేయండి హిజగావలే భక్తిగా జీవించడానికి ప్రయత్నం చేయండి ఒకవేళ భక్తి లేకుండా లోకములో లోకానుసారంగా జీవిస్తున్నారేమో ఒక్కసారి దేవుని సందులో ప్రభ నన్ను క్షమించు నా యొక్క పాపదోషాలు క్షమించు ఇదిగో నా యొక్క ఆర్థిక పరిస్థితి నుంచి విడిపించు నా అనారోగ్య పరిస్థితి నుంచి విడిపించని దేవుని సందులో పాపము ఒప్పుకొని విడిచిపెట్టండి నీ ఖరీరని చూసి దేవుడు కనికరించే దేవుడు ఆయన జాలి పడే దేవుడు కాబట్టి మీరు ఏ స్థితిలో ఉన్నా నాతో కలిసి ప్రార్థనలు ఏకీపించండి మీ కొరకు ప్రార్థన చేస్తాను మహాగనుల మహోన్నతుడాన్ని నీకు వందనాలు ప్రభా ఇదిగో ఇదేనో మాతో మాట్లాడుతున్నావు నీ కన్నీళ్లు నేను చూచాను నేను నేను బాగు చేస్తున్నాను నువ్వు మూడవ దినమున దేవుని మందిరానికి వెళతామని మాట్లాడారు ప్రభా ఇదిగో ఈ యొక్క సమయంలో ఎవరైతే అయా బహుభయంకరమైన అనారోగ్య పరిస్థితిలో ఉండి అయా ప్రభా వారు మరణ పడకల మీద ఉన్న వారిని ఏసునామంలో స్వస్థపరచండి ప్రభా వారిని బాగు చేయండి ప్రభా ఎవరైతే ఈ వాగ్దానం విని అయ్యే వారి పాపమును ఒప్పుకొని విడిచిపెట్టి నీ సందులో కన్నీరు కారుస్తున్నాలో వారిని మీరు కనికరించండి ప్రభావ వారిని బాగు చేయండి ప్రభావ వారిని సందులో సాక్షిగా నిలవబెట్టమని ప్రార్థిస్తున్నాను అంతేకాదు ఈ దినము ఎవరైతే వారి ప్రయాణాల కొరకు నీసందులో కన్నీరు కర్చి ప్రార్థన చేస్తారో వారి ప్రయాణాలు క్షేమమును అనుగ్రహించండి పాప ఎవరైతే ఉద్యోగ సమస్య విషయంలో వ్యాపార విషయాల్లో వారి యొక్క వ్యవసాయ విషయాల్లో అయ్య వారి కన్నీటితో నీసందులో అయ్యా ప్రార్థించే వారిని సందులో యథార్థముగా నడుస్తున్నారో వారికి క్షేమమును అనుగ్రహించి వారి నీసందులో అయ్యా సాక్షులుగాను అయ్య నీ నామం మహిమాతమే వాడుకురమని ఏసయ్య నామములో నీ ప్రియమైన బిడల్ని చేతులకు అప్పగించి వేడుకుంటున్నాను పరమ తండ్రి